Hello everyone, welcome back to our channel Happy Family Vlogs. Today మన వీడియో ఏంటంటే టమోటా రైస్ చేద్దాం, చూద్దాం రండి. ముందుగా మనం ఆల్రెడీ ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి కడిగి పక్కన పెట్టుకునేసినాం. తర్వాత కుక్కర్ తీసుకొని ఆయిల్ పోసుకున్నాం కదా, టమోటాస్, ఎర్రగడ్డస్, అవి మిర్చీస్ కట్ చేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ కొంచెం వేగాలండి కదండి, కొంచెం వేగనిద్దాం. ఆల్మోస్ట్ ఆనియన్స్ వేగాయి కదండి. తర్వాత మసాలా దినుసులు వేద్దాం. బిర్యానీ మసాలా దినుసులు వేద్దాం. అంటే టేస్ట్కి తగ్గట్టు బాగుంటుందండి అవి వేస్తే. బిర్యానీకే అవి కాదు, టమోటా రైస్ మసాలా వేయచ్చు. పచ్చిమిర్చి వేసుకుందాం. అవి బాగా కాస్త వేయనిద్దాం. బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం టమాటాస్ కట్ చేసుకున్నాం కదండి, ఆల్మోస్ట్ అయితే వేగిపోయినాయి ఇవి. టమాటాస్ వేసేస్తున్నాము. టమాటాస్ కూడా బాగా వేగాలండి, లేకపోతే పచ్చి వాసన వచ్చినట్లు ఉంటాయి. మన వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా వేయించుకోవాలండి.
ఇంకా కొంచెం మగ్గాలండి అవి టమాటోస్. కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఆల్మోస్ట్ మగ్గిపోయాయి కదండి. ఇంకా అదే కారం పొడి, ధనియా పౌడర్, గరం మసాలా, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకుందామండి. పెరుగు కూడా వేస్తామండి. అయిపోయింది కదండి. వేయించేసిన తర్వాత ఒక అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. లాస్ట్లో పెరుగు కూడా వేస్తున్నానండి. ఇంకా కప్పు తీసుకున్నాం కదండి బియ్యము, ఒక కప్పుకు 2 కప్పులు నీళ్ళు తీసుకోవాలండి. రెండో కప్పు కూడా వేసేసామండి. పైన కొత్తిమీర వేద్దామండి. ఇలా వచ్చింది చూడండి. అది కాస్త ఉడికిన తర్వాత వాటర్ అయితే బాగా ఉడికిపోయాయి కదండి. ఆల్రెడీ మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని వాటర్ ఉంటాయి కదా, వాటర్ తీసేసుకొని ఆయిల్ ఉడికినాయి కదండి, ఈ వాటరు దాంట్లో పోసేద్దామండి. బియ్యం కూడా వేసేస్తున్నాను. చాలామంది ఆల్మోస్ట్ బియ్యంతో పాటే మసాలా దించడం చేస్తున్నారు కదా, తర్వాత వాటర్ పోస్తారు. బియ్యం అయితే వేసేసినాను కదండి. ఇంకా విజిల్ కుక్కర్ మూత పెట్టేద్దామండి. అవి బాగా కొంచెం కలిదిప్పాలండి బియ్యం వేసిన తర్వాత, లేకపోతే అవి సరిగా నీట్ అన్నం సరిగా అవ్వదండి. బాగా 2-3 సార్లు కలిదిప్పిన తర్వాత ఇంకా కుక్కర్ మూత పెట్టేద్దామండి.
ఒక 2-3 విజిల్ వచ్చిన తర్వాత తీసేద్దామండి. ఎక్కువసేపు పెడితే అది మాడకపోతుందండి. మినిమం 2 విజిల్ పెట్టాలండి. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది కదండి. ఇంకా కుక్కర్ తీసేద్దాం. ఎలా వచ్చిందో చూద్దాం. ఆహా, ఎంత బాగా వచ్చింది చూడండి. ఎంత పొడి పొడిగా వచ్చింది చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మరిన్ని మన కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. సూపర్గా వచ్చింది కదండి. వీలైతే ఇలా చేసుకున్న కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thank you for watching time.